వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి 14వ తేదీ ప్రేమికుల దినోత్సవం. ఈ రోజు ప్రేమికులకు గుర్తుండిపోయే రోజు. ఆ రోజున ప్రేమికులు ఒకరినొకరు తమ ప్రేమను వ్యక్తపరచడం, వాళ్ల ప్రేమకు గుర్తుగా బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ప్రేమకు చిహ్నంగా జరుపుకునే ఈ రోజునే ప్రేమను, ప్రేమ వివాహాల్ని ప్రోత్సహించిన వ్యాలంటైన్ అనే ప్రవక్తను రోమన్ చక్రవర్తి క్లాడియస్ ఉరితీయించాడు. వ్యాలంటైన్ చనిపోయిన రోజునే ఈ ప్రేమికుల దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అయితే ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు ప్రేమికుల దినోత్సవం రోజును స్పెషల్ గా సెలబ్రేట్ చేసుకుంటారు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
ప్రేమ రెండక్షరాల పదం, రెండు జీవితాల బంధం. మాటలు నేర్చిన దశ నుంచి తుది శ్వాస విడిచే వరకు ఎవ్వరిని అడిగినా దీని గురించి గుక్క తిప్పుకోకుండా చెప్తారు. పలకడానికి రెండే అక్షరాలైనా దీని పరిధి అనంతం. జగతిని నడిపే ప్రేమకు వయస్సే లేదు. ప్రేమకు ఘనమైన చరిత్ర ఉంది, మధురమైన వర్తమానం ఉంది, ఊహించని భవిష్యత్తు ఉంది. ప్రేమ ఏది అంటే చూపించలేం, ఎంత అంటే చెప్పలేం. దాయలేనంత విశాలమైనది, వెలకట్టలేనంత విలువైంది. యుగాలు మారినా, తరతరాలు పుట్టుకొచ్చినా ఎప్పటికీ నిలిచి ఉండేది, మనిషిని నిలిపేది ప్రేమ. మరి ఇంతటి ఘన చరిత్ర కలిగిన ప్రేమికుల రోజు రానే వచ్చేసింది. ప్రేమ అనేది రెండు అక్షరాలకే పరిమితమైంది కాదు, హృదయాల వేదికగా సాగే జ్ఞాపకాల మజిలీ. ప్రేమతో ఇతరుల మనసులు గెలుచుకోవడమే గొప్ప. అలాంటి అపురూపమైన ప్రేమకు దాసులు కాని వారు ఎవరుంటారు? ఎవరో ఒకరు ఎక్కడో అక్కడ ప్రేమను ఆస్వాదించే ఉంటారు. అలాంటి అనుభూతిలో తమను తాము మర్చిపోయి కాలం గడిపిన వాళ్ళు ఉన్నారు. ప్రేమ ఎన్నో భావోద్వేగాల కలయిక. రెండు క్షణాలతో అంతమయ్యేది అంతకన్నా కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ బంధమూ లేని తొలి సంబంధమే ప్రేమ. అది ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ప్రేమను నిజంగా మనసు పెట్టి చూడగలిగితే, మనస్ఫూర్తిగా ఆస్వాదించగలిగితే ఆది అంతం లేని అమరానందమే. రెండు హృదయాల్లో సెలయేరులా పారుతుంది, అలసట తీర్చే చిరుగాలిలా మారుతుంది. ఒకరి మనసు మరొకరు అర్థం చేసుకున్నప్పుడే ప్రేమే జీవరాగం అవుతుంది. ఆ ప్రేమే జ్ఞానయోగము అవుతుంది. అలాంటి ప్రేమకు మన ప్రజా ప్రతినిధులు బందీలే. అందరి మాదిరిగానే వారి ప్రేమ వ్యవహారంలోనూ అనేక మలుపులున్నాయి. నేడు ప్రేమికుల దినోత్సవం సందర్భంగా వాళ్ల ప్రేమ ప్రయాణం ఎలా మొదలై ఏ విధంగా సుఖాంతమైందో తెలుసుకుందాం. ప్రజా ప్రతినిధులు అంటే నిత్యం సభల్లో, సమావేశాల్లో, ఎన్నికల ప్రచారాల్లో గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కానీ వారి వ్యక్తిగత జీవితంలోకి తరచి చూస్తే మాత్రం మరో కోణం దాగి ఉంటుంది. వారి లోలోపల ప్రేమికులు దాగి ఉన్నారని తెలుస్తుంది. పలువురు ఎమ్మెల్యేలు ప్రేమను జయించిన వాళ్లే. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న వాళ్ళంతా తమ జీవిత భాగస్వాములకు ప్రేమను పంచుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి తాను చదువుకునే రోజుల్లో ప్రేమించిన గీతారెడ్డినే వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరి ప్రేమ ప్రయాణం ఓ బోట్లో మొదలైంది. ఇంటర్ చదివే రోజుల్లో నాగార్జున సాగర్ వెళ్లిన రేవంత్ బోటులో గీతారెడ్డిని తొలిసారి చూశారు. ఆమె కుటుంబ వివరాలు తెలుసుకునే క్రమంలో మొదలైన వాళ్ల పరిచయం తర్వాత స్నేహంగా మారింది. రేవంత్ స్వయంగా గ్రీటింగ్ కార్డులు తయారు చేసి మరీ ఆమెకు పంపించేవాళ్లు. క్రమంగా ఇద్దరి మధ్య ప్రేమ మొగ్గు తొడిగింది. మొదట రేవంత్ రెడ్డి తన ప్రేమను గీతారెడ్డికి తెలియజేశారు. ఆయన వ్యక్తిత్వం, ముక్కుసూటితనం నచ్చి ఆమె కూడా అంగీకరించారు. కొన్నాళ్ల తర్వాత వ్యవహారం పెద్దల వరకు వెళ్ళింది. కుటుంబ సభ్యులు ఆమెను కొన్నాళ్లు దూరం పంపించారు. కొంతకాలం ఎడబాటు అనంతరం రేవంత్ రెడ్డి నేరుగా గీతారెడ్డి తరపు పెద్దలతో మాట్లాడి తన ప్రేమను గెలిపించుకున్నారు. ఇరు కుటుంబాల అంగీకారంతో 1992లో వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కది మరో అందమైన ప్రేమ కథే. ఆయన హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఎంఏ హిస్టరీ చదువుతుండగా అదే యూనివర్సిటీలో ప్రవేశం కోసం వచ్చిన నందినితో పరిచయం ఏర్పడింది. వాళ్లది హైదరాబాద్లో స్థిరపడిన ఉత్తరాది సాంప్రదాయ కుటుంబం. మొదటి చూపులోనే ఆమెను ఇష్టపడిన భట్టి గుండె గుడిలో ప్రతిష్ఠించుకున్నారు. నందిని విశ్వవిద్యాలయంలో చేరకపోయినా ఆమెతో స్నేహాన్ని కొనసాగించారు. కాలక్రమంలో అది కాస్త ప్రేమగా మారగా ఇరు కుటుంబాలను ఒప్పించి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా తొలి చూపులోనే ప్రేమలో పడ్డారు. ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో ఆయన నిజామాబాద్లో స్నేహితుని వివాహానికి వెళ్లారు. అక్కడ పెళ్లి కుమార్తె తరపు బంధువు పద్మిని రెడ్డిని చూసి ఇష్టపడ్డారు. కొన్నాళ్ల తర్వాత తన ప్రేమను తెలియజేయగా ఆమె అందుకు అంగీకరించారు. తర్వాత వ్యవహారం పెద్దల వరకు వెళ్ళింది. చిన్న చిన్న గొడవలు తలెత్తాయి. చివరకు స్నేహితుని సహకారంతో ఇద్దరు 1985లో పెళ్లి చేసుకోగా పెద్దలు ఆశీర్వదించారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మురళీధర్ రావులది ప్రేమ వివాహమే. మురళి వరంగల్ ఎల్బీ కళాశాలలో బీకాం చదువుతున్న రోజుల్లో సురేఖతో పరిచయమైంది. స్నేహబంధం చిగురించింది. అనంతరం దాన్ని ప్రేమగా మలుచుకున్న ఆయన తన అభిప్రాయాన్ని ఆమెకు తెలియజేశారు. ఆ తర్వాత ఒకరినొకరు ఇష్టపడ్డారు. 1987లో సురేఖను తిరుపతి తీసుకెళ్లి వివాహం చేసుకున్నారు. వీరే కాకుండా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేకానంద సరోజ, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి నీలిమ, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ రమ, సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి దయానంద్, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం నీలిమ దంపతులవి ప్రేమ వివాహాలే. వీళ్ళందరికీ ప్రేమికుల దినోత్సవం రోజున హ్యాపీ వ్యాలంటైన్స్ డే విశేష చెప్దామా?